అసలు పసుపు కొమ్ము అనే పేరు ఎలా వచ్చింది? ఇంకే ధాతువులకి అలా కొమ్ములని ఉండవు కదా. అలాగే శుభకార్యాలకి ఏదో విఘ్నేశ్వరుడి మీదు అని రోట్లో పసుపు కొమ్ములేసి దంచుతారు. పూజలో పసుపు గణపతిని పెడతారు. ఏ కుంకుమతోనో బియ్యపిండితోనో ఎందుకు చేయరు? ఏమిటి విఘ్నేశ్వరుడికి పసుపుకి సంబంధం? ఇవన్నీ తెలియాలి అంటే పురాణాల్లో ఒక అద్భుతమైన కథ ఉంది, అది తెలియాలి. ఏమిటంటే పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేశాడు కదా. ఆ చేసినప్పుడు త్రిపురాసురుల్ని సంహరించాలి అంటే వాళ్ళు ముగ్గురు కొలీనియర్గా రావాలి, ఒకే లైన్లోకి రావాలి, అప్పుడే చంపడానికి కుదురుతుంది. వాళ్ళేమో అలా రావట్లేదు, ఎందుకంటే వస్తే చచ్చిపోతారని వాళ్ళకి తెలుసు. వెంటనే పరమేశ్వరుడు నందికి అనుజ్ఞ ఇచ్చేసరికి నందీశ్వరుడు ఏం చేశాడంటే ఒక భీకరమైన ఆకారం తీసుకున్నాడు, పెద్ద ఆకారం, విశ్వరూపం లాంటి ఆకారం. అప్పుడు నందికి మూడు శృంగాలంటే మూడు కొమ్ములు ఉండేవి, మూడు మూడు రంగుల్లో ఉండేవి. ఆ మూడు కొమ్ములతో త్రిపురాల్ని మూడిటిని గుచ్చి ఆయన అలా వరుసలో పట్టుకుంటే అప్పుడు పరమేశ్వరుడు నారాయణాస్త్రంతో